హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన రెసిపీ క్యాబేజీ శనగపప్పు కూర అండి. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఈ కూర అయితే నేనైతే తయారు చేశాను. ఈ కూర అనేది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళి చూద్దాం. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేశారంటే మీరు ఇదే విధంగా ఈ క్యాబేజీ కూరని అయితే మీరు తయారు చేసుకుంటారు. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు క్యాబేజీ కూరకి ఓ పెనం అయితే నేను స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్స్ట్రాగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు అండి, పెద్ద ఉల్లిపాయ, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను, జీలకర్ర, అలాగే కరివేపాకు ఇవైతే నేను పక్కన అయితే సిద్ధంగా పెట్టుకున్నాను. అలాగే కొంచెం అండి ఒక నాలుగు స్పూన్లు శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోద్దండి, నాలుగు స్పూన్లు అయితే సరిపోద్ది. అలాగే చిన్న బుట్ట క్యాబేజీ అయితే నేను ఇలా తరుక్కొని కడిగి ఒక గిన్నె అయితే వేసుకున్నాను. చూడండి ఆయిల్ అయితే మరిగింది కదా. ఇప్పుడు మనం ఈ పోపు సామాన్లన్నీ ఇందులో వేసి ఇవి ఉల్లిపాయలు అనేది మనకి ఎర్రగా వేగే వరకు కూడా ఇలా వేపేసుకోవాలి. ఇప్పుడు మనకి వేగే కదండి. ఇప్పుడు ఇప్పుడు వీటిలోని మనం నానబెట్టుకున్న శనగపప్పుని కూడా వేసుకోవాలి. చూడండి శనగపప్పు మాత్రం ఒక నాలుగైదు స్పూన్లు అయితే సరిపోద్దండి. ఇప్పుడు ఈ శనగపప్పు కూడా మనకి ఆయిల్లోని కొంచెం బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మనకు బాగా వేగిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న క్యాబేజీ తురుము ఉంది కదండి, ఇప్పుడు ఈ క్యాబేజీ తురుమును కూడా ఇందులో వేసేసుకుందాము. నేనైతే ఒక చిన్న బుట్ట అయితే తీసుకున్నాను. మొత్తం ఇది ఇదంతా కూడా కట్ చేసి ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మనం ఈ తాలింపు ఈ క్యాబేజీ కలిసేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టేసుకొని స్టవ్ మీద అయితే మీడియం మంటలో మాత్రం ఒక పది నిమిషాలైనా కంపల్సరీగా ఉంచి ఉంచేయాలండి. అలా ఉంచేస్తేనే మన క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా కూడా మన పైకి అయితే వచ్చేద్ది. అలా అయితే మనకి క్యాబేజీ స్మెల్ అనేది రావడం అయితే ఉండదండి. కంపల్సరీగా మీరు అయితే ఇది ఫాలో అవ్వాలి. మనకి క్యాబేజీలో ఉన్న నీరంతా కూడా మనకి ఇలా అయితే వచ్చేద్దండి. చూడండి చాలా మటుకు అయితే నీరు వచ్చి మనకు బాగా మనకి బాగా మగ్గింది. కంపల్సరీగా ఇలా చేయాలండి. ఇలా చేస్తేనే క్యాబేజీలో వాటర్ మాత్రం చాలా మటుకు అయితే ఇలా ఈ టైంలో అయితే పైకి వచ్చేద్ది. ఇలాగా మనం మీడియం మంటలో కొంతసేపు ఇలా ఉంచేసుకున్నామంటే పూర్తిగా వాటర్ అనేది పూర్తిగా పోయి క్యాబేజీ అనేది మనకి పర్ఫెక్ట్గా కూర మాత్రం ఈ ఇలా చేస్తే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ తర్వాత మనం కారం అయితే వేసుకోవాలండి. మన ఇంట్లోనే కూర కారం ఉంటుంది కదండి, కారం, పసుపు, జీలకర్ర, ధనియాలు పౌడర్ మనం కారం అయితే తయారు చేసుకుంటాం కదా. ఆ కారాన్ని ఒక నేనైతే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను, సరిపోద్దండి. ఎక్కువ కారం అయితే పడదు కూరకి. చూడండి కరెక్ట్గా నేనైతే ఒక స్పూన్ అయితే కరెక్ట్గా వేసుకున్నాను. ఇప్పుడు ఈ కారం వేసిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. చాలా తక్కువ నీళ్ళు వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అయితే వేసుకుంటే మళ్ళీ జావలు అయితే అయిపోద్ది. తక్కువ నీళ్ళే పోసుకోవాలండి. పోసుకొని ఇప్పుడు బాగా ఇది బాగా కలిపేసుకోవాలి. మొత్తం కారం ఈ మొత్తం కూరకంతా అంటీలాగా బాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం ఉప్పు అయితే మాత్రం మనం తర్వాత అయితే వేసుకుందాం. ముందుగా ఉప్పు కానీ వేసేసుకుంటే శనగపప్పు అయితే ఉడకదు కాబట్టి ఉప్పు అయితే మళ్ళీ తర్వాత వేసుకుందాం. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఉంచుకోవాలి. చూడండి, తీసి చూద్దాము. ఇప్పుడు మనకి శనగపప్పు కూడా ఉడుకుతుంది. ఇటు ఇప్పుడు పది నిమిషాలు ఇలా ఉంచుకున్నాం కాబట్టి మనకి శనగపప్పు బాగా ఉడుకుతుంది. చూడండి, శనగపప్పు అయితే నాకు ఉడికింది. లైట్గా చిన్నది ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందాము. మనకి నీళ్ళు కూడా బాగా ఎగిరిపోయాయండి. చూడండి, నీ వాటర్ అనేది ఎక్కడ కూడా లేదు. అలానే ఇక్కడతో మనకైతే కూర అయితే అయిపోదు. ఇక పైనుంచి మనం మీడియం టు లో మంట పెట్టుకోవాలి. బాగా స్లిమ్ మంట అయితే పెట్టేసుకొని బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. అలా అయితే మొత్తం మనకి క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా కూడా పైకి అయితే వచ్చేద్దండి. మనకి మనం వేసుకున్న ఆయిల్ అనేది పైకి తేలాలి. తేలి వరకు కూడా ఈ కూర అనేది స్టవ్ మీద ఉంచుకోవాలి. మనం ఇలా అన్నామంటే కొంచెం కొంచెం వాటర్ అనేది ఇందులో వాటర్ అంతా పైకి వస్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా కూర ఇక్కడితో ఆపేసామంటే మనకి వాటర్ అయిపోయింది కదా, నీళ్ళు ఎగిరిపోయాయి కదా అని కూర ఆపేస్తే మాత్రం కూర అయితే బాగోదు. కంపల్సరీగా మనకు మనం వేసిన ఆయిల్ అనేది పైకి తేలి వరకు కూడా స్టవ్ మీద కూర అయితే ఉంచుకుంటేనే మనకి చాలా పర్ఫెక్ట్గా కూర అనేది తయారవుతుంది. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టి తీసుకుంటా మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. మనకి కూర అయితే టైం పడుతుందండి. అలా టైం ఎక్కువ కొంచెం టైం ఓపికగా చేసుకుంటేనే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, వాటర్ అనేది మనకు అలా కొంచెం కొంచెం రిలీజ్ అవుతూనే ఉంటుంది. పూర్తిగా నీరంతా ఎగిరిపోతేనే మనకి ఎక్కడ క్యాబేజ్ క్యాబేజీ స్మెల్ అయితే రాదు. బాగా మగ్గుతుంది, చాలా బాగుంటుంది కూర. చూడండి, మనకైతే ఆయిల్ అయితే పైకి తేలుతుంది, కలబడుతుంది కదండి. ఆయిల్ అయితే ఇప్పుడు తేలిందండి అంటే మన పూర్తిగా క్యాబేజీలో వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. లో టు మీడియం అంట్లోనే మన కూర అయితే ఉంచుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే నేను వేసిన ఆయిల్ మన కూరలోంచి పైకి తేలిపోయింది. వాటర్ అనేది ఎక్కడ కూడా లేదు, ఓన్లీ ఆయిల్ మాత్రమే మనకి అంటుకుంది. చూడండి, మనకి చాలా పర్ఫెక్ట్గా తయారైపోయింది రస్ కూర. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. మరి మీకంటే ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. ఓకేనండి, మీకైతే ఈ రెసిపీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నానండి. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా మీరైతే ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేయండి.